Hi viewers, welcome to aadhan marokonam. నేను మీ ప్రసాద్. కొడాలి nani, Vallabhaneni vamsiలకు jr NTR warning. విషయం ఏంటి అంటే, కొడాలి nani గారు, వల్లభనేని vamsi గారు వీళ్ళిద్దరూ కూడా jr NTR గారికి మంచి స్నేహితులు, ఇప్పుడు కాదు ఎప్పటి నుంచో. అయితే ఒకానొక ఇంటర్వ్యూలో ఎప్పుడో jr NTR గారు మాట్లాడిన వ్యాఖ్య మీకు గుర్తున్నట్లయితే ఏమన్నారు, కొడాలి nani గారు అడిగితే నేను నా ప్రాణమైనా ఇస్తానన్నారు. అంత మంచి బాండింగ్ ఉంది వాళ్ళిద్దరి మధ్య. సో అటువంటిది కొడాలి nani గారు ఒకప్పుడు వేరు, 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవహార శైలి వేరు. సో ఈ క్రమంలో ఆయన పదే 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 NTR కుటుంబంలోనే, అంటే నారావారి కుటుంబానికి NTR కుటుంబానికి మధ్య చిచ్చు పెట్టాలి, నందమూరి కుటుంబానికి నారావారి కుటుంబానికి అన్నట్లుగా ఆయన వ్యాఖ్యలు అలాగే ఉంటాయి. తెలుగుదేశం పార్టీని NTR గారి దగ్గర లాగేసుకున్నారు, గుంజేసుకున్నారు, సో ఆయన వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ అని చెప్పి చంద్రబాబు నాయుడు కాదు, లోకేష్ కాదు, మీకేం సంబంధం అని చెప్పేసి కొడాలి nani గారు అంటారు. మరి ఆయన రెండుసార్లు ఎమ్మెల్యే గెలుపొందింది అదే పార్టీ నుంచిగా, అప్పుడు తెలీదా దాని వారసులు ఎవరు, ఆ పార్టీని ఎవరు లాక్కున్నారు ఏంటి అనేది. సో ఆ రెండు ఎన్నికలు జరిగిన తర్వాత, రెండుసార్లు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ విధంగా జరిగింది. సో దాని తర్వాత జరిగిన పరిణామాలు చూసినట్లయితే 2019 నుంచి అదే సమయంలో కొడాలి nani ఇష్టం వచ్చినట్లు చంద్రబాబు నాయుడు గారిని సింగులర్ వర్డ్స్తోనే చాలా జుగుత్సాపరమైనది, ఏదో మరీ ఇంకా ఎందుకులేండి ఆ భాష మీకు క్రొత్తగా చెప్పేది ఏముంటుందిలే, కానీ ఆయన మంత్రి అయిన తర్వాత విపరీతంగా వ్యాఖ్యలు చేశారు. అలాగే లోకేష్ గారిని కూడా. సో ఆ విధంగా ఆయన వ్యాఖ్యలు చేయటం, అది మరి jr NTR ఏం చేస్తున్నారు అనేది కూడా తెలుగుదేశం పార్టీ శ్రేణుల్లో ఒకంత ఆందోళన ఉంది. ఏంటి jr NTR స్పందించడం ఏంటి అనేది. చివరికి అది కాస్త తీవ్రతరమైంది. ఎప్పుడంటే అన్నగారి శత జయంతి వేడుకలు గత సంవత్సరం మే 28వ తేదీన శత జయంతి వేడుకలకి అప్పుడు 10 రోజులు ఏమో చేశారు కదా. ఆ వేడుకలకి ఎక్కడెక్కడి నుంచో పెద్ద పెద్ద ప్రముఖులు వస్తుంటే మరి అన్నగారి వారసుడైనటువంటి jr NTR మాత్రం ఆ యొక్క శత జయంతి వేడుకలకు రాలేకపోయాడు. సో ఆ తరుణంలో కూడా చాలామంది నిరుత్సాహంగా, బాధగా, ఇంకొంత ఆ నిరుత్సాహం బాధలో నుంచి ఆగ్రహం కూడా వచ్చింది. నాకే చాలామంది కాల్స్ చేశారు, దాని మీద మనం ప్రోగ్రాం కూడా చేసాం. సో jr NTR ఎట్లా చేయడం అనేది కరెక్ట్ కాదు, అది ఇదేనని చెప్పేసి. సో ఆ సమయంలో కూడా ఆయన ఏం స్పందించలేదు. నారా భువనేశ్వరి గారి పైన అసెంబ్లీలో వ్యాఖ్యలు చేసినప్పుడు స్పందించలేదు, ఏదో సాదాసీదాగా మాట్లాడారు. మరి NTR గారి శతజయంతి వేడుకలకు రాలేదు. ఇట్లాంటివన్నీ తెలుగుదేశం పార్టీ అభిమానులు బాగా బలంగా నాటుకుపోయింది. సో చివరికి jr NTR అంటే తెలుగుదేశం పార్టీకి సంబంధం లేదన్నట్లుగానే మాట్లాడుకుంటున్నారు. ఇది దాంతోపాటుగా వల్లభనేని vamsi గారు కూడా ఆయన చేసిన వ్యాఖ్యలు అన్నీ ఇన్ని కాదు. మరలా వీళ్ళిద్దరు దోస్తులు, ఎవరు వల్లభనేని vamsi గారు, కొడాలి nani గారు మంచి దోస్తులు కదా. అఫ్ కోర్స్ వీళ్ళిద్దరు కూడా NTR గారు ఫ్రెండే.
సో ఇప్పుడు వీళ్ళు చేసిన వ్యాఖ్యలకే కదా వైసీపీ మరింత డ్యామేజ్ అయిపోయింది. ఆఫ్కోర్స్ అది తెలుగుదేశం పార్టీకి కొంత బలం అనుకున్నా కానీ ఆ వ్యాఖ్యలు మాత్రం అభ్యంతరకరమైనవే. ప్రతి ఒక్కరూ సిగ్గుతో తలదించుకోవాల్సిన వ్యాఖ్యలే. అంత అపార అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారిని పట్టుకొని కొడాలి nani గారు మాట్లాడిన విధానం, అలాగే ఆయన సతీమణి గురించి vallabhaneni vamsi చేసిన వ్యాఖ్యలు, ఇదంతా కూడా ప్రతి తెలుగువాడు కూడా సిగ్గుపడేలాగా ఉన్నాయన్నమాట. సో అటువంటి వ్యాఖ్యలు చేసిన వీరిద్దరు చివరికి jr NTR ఎందుకని ఏమి రియాక్ట్ అవ్వట్లేదు అనేది కూడా అభిమానుల్లో అసంతృప్తి ఉంది. సో ఇప్పుడు దీని అంతటికి చెక్ పెట్టేలాగా కొడాలి నానిని, వల్లభనేని వంశీని అసలు మీకు నాకు సంబంధం లేదు, మీ పని మీరు చేసుకోండి, ఎక్కడ కూడా నా పేరు ఎత్తమాకండి, నా గురించి మాట్లాడొద్దు అని చెప్పేసి ఆయన వీరిద్దరికీ చెప్పినట్లుగా సమాచారం. మరి ఇటువంటి తరుణంలో ఇక భవిష్యత్తులో ఇప్పుడైనా వాళ్ళు పెద్దగా మాట్లాడే అవకాశాలు కూడా లేవులేండి ఇప్పుడు, ఎందుకంటే అధికారంలో ఉండగా వేరు. ఈ విషయాన్ని jr NTR గారు ముందే చేయాలి, ఇప్పుడు కాదు. ఈయన ముందే చేస్తుంటే ఎప్పుడైతే కొడాలి nani ప్రతిదానికి కూడా పార్టీని jr NTR చేతిలో పెట్టండి అన్నప్పుడు jr NTR గారు స్పందించి, నాని గారు మీరు ఆ విషయాలన్నీ ప్రక్కన పెట్టేసేయండి, అది మా కుటుంబానికి సంబంధించిన అంశం, నాకు వ్యక్తిగతంగా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేనే వస్తాను, లేకపోతే నేను సినిమాలే చేసుకుంటానని చెప్పేసి ఆయన అప్పుడే ఖండించడం, ఒక ట్విట్టర్ వేదిక ఒక ట్వీట్ చేయడం కనుక చేస్తుంటే అప్పుడు పెద్దగా అభిమానులు ఇబ్బంది ఉండేది కాదు. కానీ ఆ సమయం అంతా వదిలేసి, అధికారంలో ఉన్నంతకాలం వదిలేసి, ఇప్పుడు వీళ్ళకి ఇంక ఇప్పుడు నోరు రాదు కదా, వంశీకి కానీ నానికి కానీ గబక్కన ఏది ఇప్పుడు నోరు తెరిచి మాట్లాడలేరు, మాట్లాడితే మళ్ళీ లేని పని ఇబ్బందులు వస్తాయి, అధికారంలో లేరు కదా. సో ఇటువంటి తరుణంలో ఇప్పుడు ఆయన చెప్పినా చెప్పకపోయినా పెద్దగా మాట్లాడు, ఒకవేళ మాట్లాడతారేమో అనుకున్నారేమో కానీ కొంచెం లేటుగా అయినా కానీ jr NTR ఇప్పుడు ఈ విధంగా నిర్ణయం తీసుకున్నారు అన్నట్లుగా అంతర్గత సమాచారం. ఇందులో ఎంతవరకు వాస్తవం ఉందో కానీ నాకున్న సోర్స్ ప్రకారంగా వచ్చిన ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం కొడాలి నానిని, వల్లభనేని వంశీని మీరు ఎక్కడా కూడా నా పేరు ప్రస్తావించొద్దు, మీ పని మీరు చేసుకోండి అన్నట్లుగా ఆయన చెప్పినట్లుగా సమాచారం. సో ఇప్పుడు మరి కొడాలి nani గారు కానీ వల్లభనేని vamsi గారు కానీ ఎక్కడ పేరు ఎత్తకుండా ఉంటారా? అదేవిధంగా ఇప్పుడు jr NTR గారు కూడా కుటుంబానికి సంబంధించిన అంశాల్లో ఎక్కడైనా సరే వచ్చినప్పుడు స్పందించడం ఇదన్నీ చేసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు వాళ్ళందరూ కూడా ఇప్పుడు jr NTR అంటే సాదాసీదా వ్యక్తి ఏం కాదు, సూపర్ టాలెంట్ ఉన్న వ్యక్తి ఆయన. సినిమాల్లో కానీ ఆయన వాక్చాతుర్యంలో కానీ ఏదైనా సరే ఆయన ఏ భాషమైనా అనర్గళంగా మాట్లాడతారు, తెలుగు కానీ ఇంగ్లీష్ కానీ హిందీ కానీ చాలా బాగా మాట్లాడతారు, దాంట్లో డౌటే లేదు. అలాగే ఆయన నటన కూడా అత్యద్భుతం. అంత టాలెంటెడ్ పర్సన్ అయ్యుండి ఇక్కడ కుటుంబం అవసరాల రీత్యా వ్యక్తిగతంగా అయినా సరే స్పందించాలి కదా. ఆయన అట్లాంటి స్పందించకపోయేసరికి ఆయన అభిమానుల్లో తీవ్ర నిరాశ, అన్న ఏంటి మా అన్న ఏంటి మాట్లాడట్లేదు అనే బాధ. సో NTR గారు సినిమాలతో పాటుగా మీ కుటుంబాన్ని కూడా చూసుకుంటారు. రాజకీయాల పరంగా మీరు ప్రస్తుతానికి వెళ్ళకూడదు అనుకున్నప్పుడు రాజకీయాల పరంగా ప్రక్కన పెట్టేసేయండి. కానీ రాజకీయపరమైన కామెంట్లు ఎవరైనా చేసినా కానీ కుటుంబాల జోలికి వస్తే మాత్రం నేను ఊరుకోను అని ఒకే ఒక ట్వీట్ చేస్తే అది బాగుండేది. సో అదే కదా ఇప్పుడు అందరి బాధ. సో కుటుంబం కూడా ఎక్కడ ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా ఏమంటారు, నా బిడ్డే jr NTR నా బిడ్డే అని చెప్పేసి అంటారు. సో ఇక్కడ కావాల్సింది ఏంటి అంటే అన్నగారి దగ్గర నుంచి కూడా, సీనియర్ NTR గారి దగ్గర నుంచి తెలుగు ప్రజలకి ఆ కుటుంబంతో ఉన్న అనుబంధం అది. ఏంటి అన్నగారి మీద ఉన్న అభిమానం, ఆ అభిమానాన్ని ఆ తర్వాత రాజకీయ పరంగా చూసుకుంటే చంద్రబాబు నాయుడు గారు కంటిన్యూ చేస్తున్నారు, సినీ రంగ పరంగా చూసుకుంటే బాలకృష్ణ గారు కంటిన్యూ చేస్తున్నారు, అలాగే సినీ, దాని తర్వాత మీరు వచ్చారు, కళ్యాణ్ రామ్ గారు ఉన్నారు. సో మీరందరూ ఏంది, అందరూ ఒక కుటుంబం కదా, మీరందరూ బాగుండాలనేది అభిమానుల యొక్క ఆకాంక్ష. సో ఈ ఖండన అనేది ఈ ఇరువురు నాయకుల పైన ముందే చేసి ఉంటే ఇంకా బాగుండేది అని చాలామంది అభిప్రాయపడుతున్నారు. సో మొత్తం మీద ఇప్పటికైనా జరిగింది అని చెప్పేసి అయితే కొంత వాళ్ళకు కూడా ఆనందం కలుగుతుంది అని చెప్పేసి అయితే అభిప్రాయపడతారు. ఇది ఓవరాల్గా పరిస్థితి చూసినట్లయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఏదైతే కొడాలి నాని వల్లభనేని వంశీలకు jr NTR వార్నింగ్ ఇచ్చిందారు అని దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.